కులమతాలకు అతీతంగా అందిస్తున్న జగన్ సంక్షేమ పాలనకు ప్రజలు నీరాజనాలు పడుతున్నారని దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. మనోరమ థియేటర్ వద్ద శుక్రవారం ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు వార్డులకు సంబంధించి ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ మేరకు ప్రజల నుండి వివిధ వినతులను నేరుగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ స్వీకరించి సంబంధిత అధికారులకు ఫోన్ల ద్వారా మాట్లాడి సమస్య పరిష్కార దిశగా కృషి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దక్షిణ ప్రజల సమస్యలు నేరుగా వారానికి రెండు రోజులు వార్డుల వారీగా నిర్వహిస్తున్న ప్రజా దర్బార్లు వినియోగించుకోవాలని కోరారు. ప్రభుత్వ పథకాలు ప్రతి అర్హుడికి నూటికి నూరు శాతం అందాలన్నారు. పేద ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న జగన్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లడమే తమ లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు కార్పొరేటర్లు, మండల presidents, ward presidents, cluster incharges, state డైరెక్టర్లు, స్టేట్ అండ్ జిల్లా సీనియర్ నాయకులు, ఆలయ చైర్మన్లు, సచివాలయం కన్వీనర్స్, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చినట్టు మరి గుర్తుంటుంది. నాలుగు గంటలు చేశానండి.